జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా తర్లపాడు మండలంలోని పలు ప్రదేశాలలో మండల తహసీల్దార్ కెకే కిశోర్ కుమార్ ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన పెట్రోల్ బంక్, ఎరువుల దుకాణం, చౌకధరల దుకాణం మరియు గ్యాస్ గోడౌన్లను పరిశీలించారు. పెట్రోల్ బంక్లో ఇంధన మీటర్ల సరిదిద్దింపు, ఇంధన నాణ్యత, నిల్వలు సక్రమంగా ఉన్నాయా అని పరిశీలించారు. ఎరువుల దుకాణంలో రైతులకు సరఫరా చేస్తున్న యూరియా, డీఏపీ తదితర ఎరువుల నిల్వలను పరిశీలించి రికార్డులు తనిఖీ చేశారు. చౌకధరల దుకాణంలో బియ్యం, పప్పు, నూనె వంటి సరుకులు సమృద్ధిగా ఉన్నాయా, కార్డుదారులకు సమయానికి అందుతున్నాయా అన్న విషయాలను పరిశీలించారు. గ్యాస్ గోడౌన్లో సిలిండర్ల భద్రతా చర్యలు, సరఫరా పరిస్థితిని తనిఖీలు చేసి అధికారులను సూచనలు చేశారు. అనంతరం తహసీల్దార్ కెకే కిశోర్ కుమార్ మాట్లాడుతూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా సరఫరా జరగాలి అని, ఏవైనా అక్రమాలు చోటు చేసుకుంటే కఠిన చర్యలు తప్పవు అని, ఈ తనిఖీలతో ప్రజలకు పారదర్శక సేవలు అందించడమే లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో senior assistant Lakshmireddy, V R O Sheikh Sharif, V R A Chennaiah, M P E O Devendrudu తదితరులు పాల్గొన్నారు.
జిల్లా సంయుక్త కలెక్టర్ గారి ఆదేశముల ప్రకారం ఈరోజు అనగా ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదులో మన మండలంలో ఉన్న ఫెయిర్ ప్రైస్ షాపులు, గ్యాస్ గోడౌన్లు, పెట్రోల్ బంకులు, ఎరువుల షాపులు అన్నీ కూడా తనిఖీ చేయవలసి ఉన్నది. అందులో భాగంగా ఈరోజు మన మండలంలో ఇక్కడ గోడౌన్కి, గ్యాస్ గోడౌన్కి రావడం జరిగింది. ఇది ఇన్స్పెక్షన్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ లోపల గ్యాస్ ఎన్ని సిలిండర్లు ఉన్నాయి, స్టాక్ ఎలా ఉంది, ఇక్కడ నాణ్యత ప్రమాణాలు పాటిస్తున్నారా, ఫైర్ కాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారా, అవన్నీ కూడా పరిశీలించి వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. అట్నే పెట్రోల్ బంకులు రెండు కూడా పరిశీలించడం జరిగింది. ఇంకా రెండు ఫైర్ ఫైర్ షాపులు, ఎరువుల షాపులు కూడా ఉన్నాయి. ఎరువుల షాపు కూడా ఒకటి పరిశీలించడం జరిగింది. అందులో యూరియా మనకి ఇక్కడ ఎంత స్టాక్ ఉండేది, ఒక షాపులో ఇరవై ఒక కింటా స్టాక్ ఉంది. ఆ స్టాక్ కూడా ఇక్కడ డిమాండ్ తక్కువే ఉందని చెప్పారు. చాలా తక్కువగానే కొనుగోలు అమ్మకాలు జరుగుతున్నాయి. అక్కడ కూడా ఏ ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, అన్నీ బాగానే ఉన్నాయి. ఫ్రెష్ అప్ షాపులు రెండు సాయంత్రం చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే మన మండలంలో పెట్రోల్ బంకులు కానీ ఇవి కానీ అన్నీ బాగానే ప్రమాణాలు పాటిస్తూ ఉన్నారు.